మీనాక్షి శ్రీనివాసన్ జననం 1971 జూన్ 11, భారతీయ శాస్త్రీయ నృత్య కళాకారిణి, కొరియోగ్రాఫర్. భరతనాట్యంలోని పందనల్లూర్ శైలిలో ఆమె ప్రతిభావంతురాలు. ఆమె అలార్మెల్ వల్లి వద్ద శిక్షణ పొందింది. ఈ సాంప్రదాయ శైలి యువతరం నృత్యకారులలో అత్యంత ఆశాజనకమైన సోలో వాద్యకారులలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఆమె మద్రాస్ మ్యూజిక్ అకాడమీ వార్షిక అంతర్జాతీయ నృత్యోత్సవం, సింగపూర్లోని SIFAS Festival of Indian Classical Music and Dance, ప్యారిస్లోని మ్యూసీ గుయిమెట్ వంటి అనేక ఇతర కార్యక్రమాలలో ప్రదర్శన ఇచ్చింది. ఆమె 2011లో సంగీత నాటక అకాడమీ నుండి ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ యువ పురస్కారాన్ని అందుకుంది. ప్రొఫెషనల్ ఆర్కిటెక్ట్ కూడా అయిన ఆమె తమిళనాడులోని చెన్నైలో కాల్మ్ స్టూడియో అనే బోటిక్ ఆర్కిటెక్చరల్ ప్రాక్టీస్ను నిర్వహిస్తోంది. ప్రారంభ జీవితం. 1971 జూన్ 11న చెన్నైలో జన్మించిన మీనాక్షి శ్రీనివాసన్ మొదట కళాక్షేత్ర ఫౌండేషన్కు చెందిన వెంకటాచలపతి దగ్గర భరతనాట్యంలో శిక్షణ పొందింది. తర్వాత ఆమె అలార్మెల్ వల్లి దగ్గర శిక్షణ తీసుకుంది. కెరీర్. దక్షిణ భారతదేశంలోని మద్రాస్ మ్యూజిక్ అకాడమీ, బ్రహ్మ గానసభ, కృష్ణ గానసభ వంటి ముఖ్యమైన సభలలో ఆమె ప్రదర్శనలు ఇచ్చింది. ఆమె బెంగుళూరు హబ్బా, నాదం festival, Parikrama festival, Shilparaman dance festival, కోల్కతాలోని Dover Lane Music Conference, Devadasi festival, Surya festival, Swaralaya festival, Nishagandhi ఫెస్టివల్తో సహా దేశంలోని ఇతర ప్రాంతాలలో నృత్యోత్సవాలలో ప్రదర్శన ఇచ్చింది. అంతర్జాతీయంగా ఆమె SIFAS Festival of Indian Classical Music మరియు డ్యాన్స్లో Esplanade Theatres on the Bay in Singapore, Singapore Repertory Theatre, మలేషియాలోని రామ్లీ ఇబ్రహీం సూత్ర డ్యాన్స్ థియేటర్, కెనడాలోని వాంకోవర్లో Guide to the Spirit Festival, ఇంగ్లాండ్లోని లండన్లో యంగ్ మాస్టర్స్ ఫెస్టివల్, ఫ్రాన్స్లోని పారిస్లో మ్యూసీ గుయిమెట్.
ఆమె హాలండ్, బెల్జియంలలో కూడా ప్రదర్శనలు ఇచ్చింది. అవార్డులు: 2007లో నాట్య కళా విపంచి బిరుదు ప్రదానం, 2012లో కళాదర్శిని, నృత్య అభినయ సుందరం, 2011లో కేంద్ర సంగీత నాటక అకాడమీ ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ యువ పురస్కారం.